తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న హైడ్రా నిర్ణయం ఎంతో గొప్ప నిర్ణయమని మలిదశ తెలంగాణ ఉద్యమకారులు మున్నూరు రవి అన్నారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నేడు నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ హైడ్రాను హైదరాబాద్ వరకే పరిమితం చేయకుండా రాష్ట్ర వ్యాప్తం చేయాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో చెరువులు, కుంటలు, గుట్టలు ఆక్రమణలకు గురై కనుమరుగయ్యే పరిస్థితి ఉందన్నారు.
ఈరోజు నిజంగా తెలంగాణ ప్రజలుగా మేము హర్షిస్తున్నాము. సో ఈరోజు మహబూబ్ నగర్లో కూడా చాలా వరకు అక్రమ కట్టడాలు జరిగి ఈరోజు ఎక్కడికక్కడ నీళ్లు నిలిచిపోయేటట్లుగా, వరదలు వచ్చేటట్లుగా, ఓ చిన్నపాటి ఒక ఐదు నిమిషాలు వర్షం పడితేనే మొత్తానికి కూడా ఎక్కడికక్కడ వరదలు వచ్చేటువంటి ఒక పెద్ద పెను తుఫాన్ వచ్చినట్లుగా ఇక్కడ వరదలు వస్తున్నాయి. కాబట్టి హైడ్రా లాంటిది మైడ్రా మహబూబ్ నగర్కి రావడాన్ని ఈరోజు పాలమూరు ప్రజలుగా మేము హర్షిస్తూ, మొత్తానికి కూడా అక్రమ కట్టడాలు, అదేవిధంగా ప్రభుత్వ స్థలాలు చాలా వరకు గత రెండు వేల పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకు చాలా కట్టడాలు ఆక్రమణకు గురైనాయి. అన్నీ కూడా సర్వే నెంబర్ ఇరవై ఐదు కానీ, రెండు వందలు కానీ, అదేవిధంగా ఫైవ్ ట్వంటీ త్రీ కానీ, ఇంకా మహబూబ్ నగర్ చుట్టుముట్టు చాలా వరకు ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి. ఆ ప్రభుత్వ స్థలాలన్నింటిని కూడా ప్రభుత్వం వెంటనే ఈ కొత్త చట్టం ద్వారా మొత్తం ఎక్కడికక్కడ అక్రమార్కులను అందరినీ కూడా నిర్మూలించి దీన్ని పేద ప్రజలకు సేవా కార్యక్రమంగా ఉండేటట్లుగా వినియోగించుకోవాలని చెప్పేసి పాలమూరు ప్రజలుగా కోరుకుంటున్నాం.